కొత్త రేషన్ కార్డు కావాలంటే ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తు ఫామ్లో ఇక్కడ రాయండి అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. వాట్సాప్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. వీడియో లైక్ చేయండి, మిత్రులందరికీ షేర్ చేయండి. తెలంగాణలో ప్రస్తుతం ఎక్కడ చూసినా ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తుల ఫామ్ నింపే పనిలో ఉన్నారు అందరూ. తెలంగాణ ప్రజలంతా ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. కాంగ్రెస్ తీసుకొచ్చిన ఆరు గ్యారెంటీలు హామీలు అమలు కోసం ఖచ్చితంగా దరఖాస్తు చేసుకోవాలి. ఆ స్కీమ్ రావాలంటే జనవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగు లోపు దరఖాస్తులు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ స్కీమ్లో అర్హత సాధించాలంటే ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు ఉండాల్సిందే. తెల్ల రేషన్ కార్డు లేకపోతే ఈ స్కీమ్స్ కింద అర్హత లభించదు. అందుకే చాలామంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలో తెలియక సతమతం అవుతున్నారు. అటువంటి వాళ్ళు అభయహస్తం ఫామ్లోనే కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అభయహస్తం ఫామ్లో రేషన్ కార్డు కోసం దరఖాస్తు లేదు కాబట్టి మాకు రేషన్ కార్డు కావాలని ఫామ్ ఫస్ట్ పేజ్లో రాయాల్సి ఉంటుంది. ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల కోసం మీ సేవలో దరఖాస్తు చేసుకున్న వాళ్ళు అప్లికేషన్ నెంబర్ కూడా ప్రజాపాలన అప్లికేషన్లో ఫస్ట్ పేజ్లో రాయ మీద రాయాల్సి ఉంటుంది. ఆ ఫామ్లో రేషన్ కార్డు అని వాళ్ళకు కూడా రే కొత్త రేషన్ కార్డు పంపిణీ ప్రక్రియ ప్రారంభమవుతుంది అని అధికారులు చెక్ చేసుకొని ఇంటికి వచ్చి వివరాలు వెరిఫై చేసుకొని కావాల్సిన డాక్యుమెంట్ తీసుకొని కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేస్తారు.